కత్తి గొప్పదా కలం గొప్పదా అంటే ఖచ్చితంగా కలమే గొప్పది. కత్తి రాజకీయం మనం చేయదలుచుకోలేదు, కలం రాజకీయమే చేయదలుచుకున్నాం. అందులో భాగంగానే మా గ్రామ పెద్దలు, విద్యావంతులు అందరి సలహాలు, అనుభవస్తులతో ఉన్నటువంటి గ్రామ పెద్దలందరి సలహాలు తీసుకుంటూ ఊరిని ఏ విధంగా చేస్తే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతా అనేది నాకు వెరీ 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 నాకు ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తర్వాత వచ్చేసి ఏ పంచాయతీనైనా సరే ఇప్పటి వరకు చరికొండలో జరిగింది ఏంటంటే 40 సంవత్సరాల నుంచి సర్పంచ్ అంటే సర్పంచ్ ఇంటికాడనే కూర్చొని పంచాయతీ దింపాలి, సర్పంచ్ అంటే సర్పంచ్ ఇంటికాడికి ప్రతి పంచాయతీ తీసుకుపోవాలి, సర్పంచ్ అంటే సర్పంచ్ ఇంటికాడికి అన్ని ఏదైనా సరే అతని చేతుకుంటే జరగాలనేది ఇది అసలు విపక్షాలకు కానీ ఎవరికి కానీ ఇది మంచిది కాదని నా ఉద్దేశం. ఏ పంచాయతీ అయినా మనకున్నది ఏంటిది? గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ నుంచే ప్రతి సమస్యని పరిష్కారం చూపించాలి.
రేపు అద్దాల మహేందర్ గారు సర్పంచ్ అయిన మరుక్షణం పొద్దున్న లేస్తే గ్రామ పంచాయతీ దగ్గర ఉండి వచ్చిన ప్రతి సమస్యను స్వీకరించే రీతిలో కనిపిస్తుంది అక్కడ.
అది రాకపోయినా కూడా ఖచ్చితంగా.